SSD న్యూస్కి స్వాగతం. భీమ్గల్ మండలంలోని బెజ్జోరా జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో చదువుతున్న గంగా గోపాల్, దీప్తి కీర్తన ముగ్గురు విద్యార్థులు 585, 584, 579 మార్కులతో మండల టాపర్లుగా నిలిచిన విద్యార్థిని విద్యార్థులను భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు ఆర్ఏ రవీందర్ పాఠశాలకు వెళ్లి వారిని సన్మానించి వారికి భగవద్గీతను అందజేయడం జరిగింది.
విద్యార్థిని విద్యార్థులను అభినందిస్తూ భవిష్యత్తులో ఉన్నత చదువులు చదివి మంచి ఉద్యోగాల్లో మరియు వ్యాపారాల్లో స్థిరపడుతూ కన్న తల్లిదండ్రులను చదువుకున్న పాఠశాలను చదివి చెప్పినటువంటి గురువులు వారి వారి గ్రామాలకు పేరు తెచ్చే విధంగా ప్రవర్తించాలని కోరుతూ జడ్పీహెచ్ఎస్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ బృందానికి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రభుత్వ పాఠశాలలో ఇలాంటి ఆణిముత్యాలు తయారు చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వేల్పూర్ మండల అధ్యక్షులు Beldari Naveen, BJP state council member Yogeshwar Narsaiah, OBC Morcha జిల్లా ఉపాధ్యక్షులు లక్ష్మణ్ గౌడ్, బెజ్జోర గ్రామ శాఖ అధ్యక్షులు ఈర్ల మహేందర్, సీనియర్ నాయకులు సంధ్యరాజు, మూడెళ్ల శ్రీనివాస్, లక్కోర మల్లికార్జున్, గంగాధర్, కంఠం శేఖర్, అరవింద్, అభి, దిలీప్, సంజయ్, రోహిత్, ప్రవీణ్, జెడ్పీహెచ్ఎస్ బెజ్జోర పాఠశాల ఉపాధ్యాయ బృందం, బీజేపీ బెజ్జోర గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కృషికి వీరి తల్లిదండ్రులు ఏ విధంగా అయితే కష్టపడి మరి ఈ విధంగా తీసుకొచ్చిండ్రో మరి అదే విధంగా కూడా ఈ యొక్క పాఠశాలలో గల ప్రధానోపాధ్యాయులు మరియు వారి ఉపాధ్యాయ బృందం కూడా తీవ్రంగా కష్టపడి మరి వారి ఆలోచనలను పదును పెట్టి మరి వీళ్ళందరినీ ఈ స్థాయికి మరి ఈ విధంగా మండలంలోనే మెరిపించే విధంగా ర్యాంకులు తీసుకొచ్చే విధంగా కష్టపడ్డందుకు మేము భారతీయ జనతా పార్టీ తరఫున భీమ్గల్ మండలం తరఫున హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే భవిష్యత్తులో కూడా వీరి పై చదువులు ఇంకా మంచిగా చదువుకొని అలాగే తల్లిదండ్రుల పేరు, చదువుకున్న పాఠశాల పేరు, ఈ గ్రామం పేరు తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి ఈ ఉపాధ్యాయ బృందం కూడా మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ వారు కూడా ఇలాంటి ఆనిముత్యాలను ఇంకా ముందర కూడా తయారు చేసే విధానంకు మరి ఈ మేము చేసే ఈ చిరు సత్కారము వారికి ఒక బూస్టింగ్ లెక్క ఉండి ఇంకా మున్ముందు మంచి విద్యార్థులను తయారు చేసేందుకు దోహదపడాలని చెప్పేసి మేమంతా మనస్ఫూర్తిగా దూర దూరాల నుంచి వచ్చి సన్మానించడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ బృందంకు, పిల్లల యొక్క తల్లిదండ్రులకు, మా గ్రామ బీజేపీ శాఖ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.